హలో హాయ్ అండి. చికెన్ బిర్యానీ అయినా, మటన్ బిర్యానీ అయినా, వెజ్ బిర్యానీ అయినా, ఎందులోకైనా గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది కదా. గ్రేవీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి పల్లీలు, కొద్దిగా నువ్వులు వేసి వేయించేసుకోవాలి. అలాగే కొద్దిగా మిక్సీ జార్లోకి గసగసాలు, టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అల్లం వెల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కారం, కొద్దిగా టేస్ట్గా తగ్గట్టు ఉప్పు తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక గిన్నెలోకి నూనె పోసేసుకొని సాజీరా, లవంగ మొగ్గలు, యాలకులు, బిర్యానీ ఆకు వేసేసుకొని పోపు వేసుకోవడమే. కింద అడగంటకుండా కలుపుకుంటూ నూనె మొత్తం ఇలా పైకి తేలేదాకా ఉంచేసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడ్డాక కస్తూరి మెంతి పైన చల్లుకుంటూ గ్యాస్ ఆఫ్ చేసేస్తే చాలా టేస్టీగా ఉండే చికెన్లోకి గ్రేవీ చాలా బాగుంటుంది.